విద్యా సంవత్సరం ప్రారంభంలో పాతపట్నం నియోజకవర్గం హిరమండలం మండలం మండల విద్యాశాఖ అధికారి కె రాంబాబు పాఠశాలలను తనిఖీ చేశారు. తదనంతరం సుబలైలో ఉన్న ఎంపీయూపీ పాఠశాల హై స్కూల్గా ప్రమోట్ అయిన నేపథ్యంలో హై స్కూల్ను సందర్శించి విద్యార్థులకు కిట్లు అందజేశారు. విద్యా సంవత్సరం ప్రారంభంలో విద్యార్థుల పట్ల ఉపాధ్యాయులు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, సూచనలు చేశారు.
నమస్తే, welcome to Chanakya news. ఈరోజు మనం ఇక్కడ సుబలై are and are పరిధిలో ఉన్న సుబలై గ్రామం అనుకో అనుకోవాలి. ఆ యూపీ స్కూల్ గా ఉన్న ఈ పాఠశాల ఈ రోజు హై స్కూల్ గా ఆ, మనకి అప్గ్రేడ్ అయింది. అప్గ్రేడ్ అప్గ్రేడ్ అయిన స- తరుణంలో మనకి ఈ శుభ సందర్భంలో ఇక్కడ మనకి హిరమండలం మండల ఎంఈఓ గారు మనతో పాటు ఉన్నారు. ఆ సార్ వచ్చి ఇది ఇనాగ్రేషన్ చేశారు ఈ రోజు. ఈ ఈ శుభ సందర్భంలో టీచర్స్ కానీ పిల్లలకి కానీ ఈ రోజు ఓపెనింగ్ డే సందర్భంగా పిల్లలకి ఈ కిట్స్ కూడా పంచారు. ఓపెనింగ్ రోజే కిట్స్ ఇస్తూ అడ్మిషన్లు ఇచ్చారు, బుక్స్ కూడా ఇచ్చారు. ఈ టీచర్లకి సార్ ఇచ్చే సూచనలు ఏంటో మనం సార్ మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఈ సంవత్సరం ఇక్కడ విద్యా వ్యవస్థని ఏ విధంగా మీరు డెవలప్ చేయాలనుకుంటున్నారు?
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఎప్పటి నుంచో మరి నిర్వాసితులు కలలు కంటున్నటువంటి ఈ పాఠశాల ఎంపీయూపీఎస్ కోరాడ కాలనీ హై స్కూల్గా అప్గ్రేడ్ అవ్వడము చాలా సంతోషము. గౌరవ శాసనసభ్యులు వారు, అదేవిధంగా ఎంపీపీ గారు, జడ్పీటీ సభ్యులు, ఎస్ఎంసి చైర్మన్, సర్పంచ్ వాళ్ళందరి తాలూకా కృషి ఫలితంగా ఈవేళ ఈ నిర్వాసుల తాలూకా కోరిక మేరకు, ఎప్పటి నుంచో ఉన్నటువంటి కోరిక మేరకు కలెక్టర్ గారు, అదేవిధంగా డిఈఓ గారికి ఇచ్చినటువంటి రిప్రజెంటేషన్స్, గౌరవ మంత్రివర్యుల వారికి ఇచ్చినటువంటి రిప్రజెంటేషన్స్ మేరకు వీళ్ళ నిర్వాసితులకి మరి నాణ్యమైనటువంటి విద్య అందాలి. మరి సుమారు నాలుగైదు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి పాఠశాలకి వెళ్ళి చదువుకోవడం కష్టంగా ఉందని చెప్పి ఎన్నోసార్లు రిప్రజెంటేషన్ ఇచ్చిన మూలంగా ఇది అప్గ్రేడ్ చేసి గత నెలలోనే గౌరవ శాసనసభ్యుల వారి చేతుల మీదుగా ఈ పాఠశాలని మరి అప్గ్రేడ్ కి ఇనాగ్రేషన్ కూడా చేయడం జరిగింది. అదే స్ఫూర్తితో ఈ పాఠశాల మరి భవిష్యత్తులో అన్ని రకాలుగా ఇది ఒక మంచి ఉన్నత పాఠశాలగా ఎదగడానికి అవకాశం ఉందని నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఇది సెంటర్, ఇది ఆ బ్యారేజ్ సెంటర్ అనేటువంటిది ఆ, భవిష్యత్తులో నిర్వాసితులు ఇది ఒక సెంటర్ గా, ఇది అర్బన్ గా ఆ, రూపాంతరం చెందుతుంది. అదే విధంగా వాస్తు ప్రకారం కూడా ఈ పాఠశాలకి భవిష్యత్తులో మంచి పాఠశాలగా అయ్యేటువంటి అవకాశం ఉందని నేను భావిస్తున్నాను. మరి ఈ పాఠశాల అప్గ్రేడ్ అవ్వడానికి సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మండల విద్యాశాఖ తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ రోజు సుదినము. అయితే ఈవేళ ఈ పాఠశాలలో అన్ని రకాల మౌలిక వసతులు ఉన్నాయి, రవాణా సౌకర్యం ఉంది, తర్వాత విశాలమైనటువంటి ఆట స్థలం ఉంది, తరగతి గదులు ఉన్నాయి. మరి దీన్ని అంతటిని కూడా పరిశీలించాక జిల్లా విద్యాశాఖ అధికారి డిప్యూటీ DO Tekkali వారి ఆదేశాల మేరకు దీన్ని అప్గ్రేడ్ గా చేయడం అనేటువంటి జరిగింది. ఆల్రెడీ ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులకి మంచి క్వాలిటీ ఎడ్యుకేషన్ అందివ్వడానికి ఏడు స్కూల్ అసిస్టెంట్ పోస్టులు కూడా మంజూరయ్యాయి. తెలుగు సబ్జెక్ట్ నుండి అదేవిధంగా సోషల్ సబ్జెక్ట్ వరకు ఏడు సబ్జెక్ట్ టీచర్స్ కూడా రావడం జరిగింది, జాయిన్ కూడా అయ్యారు. మరి వాళ్ళు ఈ రోజు నుండి అదే పనిలో నిమగ్నమై ఉన్నారు. ఆ విధంగా మా తాలూకా పర్యవేక్షణలో మరి ఈ సంవత్సరం తొమ్మిదవ తరగతి వచ్చింది కాబట్టి మంచిగా నాణ్యమైనటువంటి విద్య అందివ్వడానికి మా ఉపాధ్యాయుల తాలూకు సహకారంతో కృషి చేస్తామని సందర్భంగా తెలియజేస్తున్నాను.
సార్, అదే కాదు, మన ఈ హిరమండలం మండలం తీసుకుంటే గతంతో పోల్చుకుంటే కొద్ది సంవత్సరాల మీ హయాంలో వచ్చేసి చాలా మంది పిల్లలు ఇక్కడ నుంచి నవోదయకి కానివ్వండి, తర్వాత కోరుకొండ పాఠశాలకు కానివ్వండి, ఇక్కడ నుంచి మన ప్రభుత్వ పాఠశాల నుంచి ఎంపికవుతున్న పరిస్థితి అయితే చూస్తున్నాం. మరి ఈ సంవత్సరం నుంచి ఇకపై మీరు ఎటువంటి ప్రణాళికలు, ఎటువంటి టార్గెట్స్ అయితే ఈ మండలంలో ఇంకా డెవలప్ చేయడానికి, విద్యా వ్యవస్థ డెవలప్ చేయడానికి కానీ పిల్లల అభివృద్ధికి కానీ మీ ప్రణాళికలు వేస్తున్నారు సార్?
మరి మా టైంలో ఎంతో మంది విద్యార్థులు నవోదయకు, సైన్స్ స్కూల్స్ కు, అలాగే ఎన్ఎంఎంఎస్ కు, నేషనల్ మీన్స్ కమ్ మెరిట్ స్కాలర్షిప్ కు, రెసిడెన్షియల్ స్కూల్స్ కు ఎంపిక అవడం అనేటువంటి జరిగింది. ఉపాధ్యాయుల తాలూకా అంటే మా తాలూకా అకాడమిక్ యాక్టివిటీస్ తో పాటు అదనంగా ఈ యొక్క కోచింగ్ ఇవ్వడము, కొంతమంది ఉపాధ్యాయుల తాలూకా అదనపు సమయాన్ని కేటాయించి ప్రత్యేకమైనటువంటి తరగతులు నిర్వహించి ఎంతో మంది విద్యార్థుల్ని నవోదయకి ఎంపిక చేయడం అనేటువంటి జరిగింది. వారిని మండల విద్యాశాఖ తరపున నేను అభినందిస్తున్నాను. అదేవిధంగా అదే ఆ కృషిని ఈ సంవత్సరం కూడా కొనసాగిస్తూ మరి ఈ యొక్క M P U P S Korada colony high school high school upgrade అయింది కాబట్టి ఇంకా మాకు ఎక్కువ మంది ఫ్యాకల్టీ ఇలా వచ్చారు. మోడల్ ప్రైమరీ స్కూల్కి ఐదుగురు టీచర్స్ వచ్చారు, అలాగే హై స్కూల్ కి ఏడుగురు టీచర్స్ ఉన్నారు, పన్నెండు మంది ఉన్నారు. ఇంకా నెక్స్ట్ ఇయర్ టెన్త్ క్లాస్ వస్తుంది. అదేవిధంగా high school H M post, P D post వస్తుంది కాబట్టి వాళ్ళ తాలూకు సహకారంతో మరిన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లో విద్యార్థుల్ని ఎంపికయ్యే విధంగా కృషి చేస్తామని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
ఈ పిల్లలకైతే రోడ్డు పాయింట్ కాబట్టి ఇక్కడ కొంచెం పిల్లలకి ఈ రోడ్డు భద్రతా విద్య అనేది పిల్లలు మనకి కౌమార దశలో పిల్లలకి ఆ చిన్న దశలో వాళ్ళకి అవగాహన ఉండదు. ఈ కాబట్టి ఈ పిల్లలకి రోడ్డు పాయింట్ ఉన్న స్కూల్ కి తీసుకోవాల్సిన జాగ్రత్తలు అనేవి కూడా వీటిపైన మీరు కొంచెం అవగాహన క్లాసులు కానీ టీచర్లు కానీ ప్రత్యేకించి ఏమైనా మీరు టీచర్లకు సూచించే ఇది ఉందా సార్?
ఓకే అండి, మరి ఇది చాలా మంచి ప్రశ్న. అయితే మాకు ఇంతకు ముందు లేదు, ఇప్పుడు ఆయాలు కూడా అపాయింట్ చేయడం జరిగింది గవర్నమెంట్. ఆ ఆయాలు చూస్తారు. అదే అదే విధంగా దీనికి చుట్టూ ప్రహరీ కాంపౌండ్ వాల్ కూడా ఉంది, గేట్ ఉంది. అలాగే ఎవరు కూడా ఇతరులు బయటికి రావడానికి అనేటువంటి అవకాశం లేదు. మా పిల్లలు కూడా మరి ఇంటర్వెల్ టైంలో, లంచ్ బ్రేక్ టైంలో బయటికి వెళ్లకుండా తగు చర్యలు ఆయాలు మా యొక్క హెచ్ఎం గాని మిగతా టీచర్ల తాలూకు సహకారంతో తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా హై స్కూల్ అయింది కాబట్టి మరి ఉన్నతాధికారులతో మాట్లాడి ఇక్కడ స్పీడ్ బ్రేకర్లు కూడా వేయించడానికి మరి ప్రయత్నం చేస్తానని సందర్భంగా తెలియజేస్తున్నాను.
Thank you sir. చూశారు కదా, ఇప్పుడు ఈ జవహర్ నగర్ మనకి ఈ నవోదయకి కానివ్వండి, తర్వాత సైనిక పాఠశాలలకు కానివ్వండి, ఇక్కడ నుంచి చాలా మంది ఎంపికయ్యారు. గతంలో ఎప్పుడు లేని విధంగా సార్ వచ్చిన పరిస్థితి, సార్ ఇక్కడికి ఎంఈఓగా వచ్చిన కొద్ది కాలంలో చాలా మంది ఎంపికైన పరిస్థితి అయితే కనిపించింది. ఇకపై కూడా ఈ మండలంలో చాలా డెవలప్ చేస్తామని చెప్తున్నారు. చాలా మంది విద్యార్థులకు కూడా తీర్చిదిద్దామని చెప్తున్నారు. ఆయన హయాంలో తీ- పిల్లలు ఇంకా అభివృద్ధి చెందాలని ఆకాంక్షిస్తూ chanakyanews, stay tuned to Chanakya News.